విమానాశ్రయాల నుంచి బొగ్గు దాకా, ఇంట్లో వాడే నూనె, ఇతర వస్తువుల నుంచి ఖరీదైన నగలు దాకా తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరింపచేసిన ప్రపంచ కుబేరులలో ఒకరైన గౌతమ్ అదాని టాప్ ప్లేస్ నుంచి డౌన్ అయిపోవడానికి కారణం ఏంటి? ఇప్పుడు ఎక్కడ చూసినా అదాని పేరే మారుమ్రోగిపోతుంది. ఆ వివరాలు తెలుసుకోవడానికి ముందు అసలు గౌతమ్ అదాని బ్యాక్గ్రౌండ్ ఏంటో చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తన సోదరుడు ఒక కంపెనీని స్టార్ట్ చేశాడు. ఆ కంపెనీకి అవసరమైన ముడిసరుకు ఉత్పత్తిని దిగుమతి చేసుకోవడానికి విదేశాల నుంచి చాలా ఖర్చుతో కూడుకున్న పని. అలాంటి టైంలో అతని బుర్రకి పదును పెట్టాడు అదాని. ఆ ఉత్పత్తి ఏదో ఇక్కడే చేస్తే పోలా అంటూ ప్లాస్టిక్ ఉత్పత్తుల్ని ఇక్కడి నుంచే దేశ విదేశాలకు ఎగుమతి చేయడం స్టార్ట్ చేశాడు. అలా తన ఎక్స్పోర్ట్స్ని స్టార్ట్ చేసిన అదాని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అదాని ఎంటర్ప్రైజెస్గా రూపాంతరం చెందాడు. దాంతో ఖనిజాలు, ధాతువులు, బట్టలు, వ్యవసాయ ఉత్పత్తులు వంటి వాటిని దేశ విదేశాలకు ఎగుమతి చేస్తూ ప్రపంచ కుబేరులలో తాను ఒకటిగా ప్రఖ్యాతి చెందాడు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ అమెరికాలో అదానీపై ఒక కేసు నమోదైంది. ఆ కేసు ఇప్పుడు పెద్ద సంచలనంగా మారింది. అయితే ఆ కేసు వల్ల అదానీ షేర్స్ అన్ని డౌన్ అయిపోయి నష్టాలలో కూరుకొని ఉన్నాయి. అయితే ఈ కేసులో అదానీతో పాటు andrapradesh గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యింది. అదాని జగన్ గవర్నమెంట్ని రూల్ చేస్తున్న టైంలో అప్పటి ప్రభుత్వానికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల్ని లంచంగా ఇచ్చి తాను తయారు చేసేటటువంటి ఉత్పత్తి తాలూకు ప్రోడక్ట్ని అమ్మజూపాడు అని, దానికి ఏపీ గవర్నమెంట్ ఆ టైంలో ఆమోద ముద్రని కూడా వేసింది అనేది స్కామ్. అయితే ఈ పెద్ద కుంభకోణం ఇప్పుడు బయటపడింది. రెండు వేల ఇరవైలో సెకి కొన్ని టెండర్స్ని పిలిచింది. అవేంటి అంటే పన్నెండు జిగావాట్స్ సోలార్ పవర్ కావాలి అని. ఆ పన్నెండు జిగావాట్స్ సోలార్ పవర్లో మూడు మెగావాట్స్ని ఉత్పత్తి చేసే సోలార్ ప్యానెల్స్ని ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ చేయాలి అని. అలా మ్యానుఫ్యాక్చర్ చేసేందుకు కొన్ని డబ్బుల్ని కూడా ఇన్సెంటివ్ రూపంలో తామే ఇస్తాము అని టెండర్ని పిలిచింది. అలా పిలిచిన క్రమంలో టెండర్స్కి అందులో ఒక కండిషన్ని పెట్టింది సెకి. ఆ కండిషన్ ఏంటి అంటే, మీరు సప్లై చేసే కరెంటుని ఏదో ఒక డిస్కమ్ కొనుగోలు చేస్తేనే ఆ కాంట్రాక్ట్ మీకు అప్పగిస్తామని. అదేవిధంగా సోలార్కి ఆ డిస్కామ్కి మధ్య మేము మీడియేటర్గా మాత్రమే పనిచేస్తాము అని చెప్పింది. దాంతో అదానీకి చెందిన అదానీ గ్రీన్ ఎనర్జీ కంపెనీ, అదేవిధంగా యూఎస్ఏకి చెందిన అజూర్ పవర్ కంపెనీ ఆ టెండర్స్లో పాల్గొనడానికి ముందుకు వచ్చాయి.
అదాని గ్రీన్ ఎనర్జీ కంపెనీ ఏమో ఎనిమిది జిగావాట్ల పవర్ సప్లై చేస్తానని, అందులో రెండు జిగావాట్స్కి అవసరమైన సోలార్ ప్యానెల్ని ఇండియాలోనే తయారు చేస్తామని చెప్పింది. అజూర్ పవర్ కంపెనీ ఏమో నాలుగు జిగావాట్స్ పవర్ సప్లై చేస్తామని, అందులో ఒక జిగావాట్కి అవసరమైన సోలార్ కంపెనీని ఇండియాలోనే తయారు చేస్తామని చెప్పింది. అంతేకాకుండా ఒక యూనిట్ని రెండు పాయింట్ నాలుగు తొమ్మిది రూపాయలకి సెకీకి అమ్ముతామని చెప్పాయి. కానీ అంత ప్రైస్ పెట్టి సోలార్ పవర్ని కొనటానికి ఏ స్టేట్కి సంబంధించిన డిస్కమ్ ముందుకు రాలేదు. దీంతో అదానీకి చెందిన Adani green energy company, Azure power company price తగ్గించుకోవాల్సి వచ్చింది. అయితే అలా ప్రైస్ తగ్గిస్తే తమ కంపెనీస్కే నష్టం. అసలే కాంట్రాక్ట్ వాల్యూ చాలా పెద్దది. ఇంత పెద్ద కాంట్రాక్ట్ వాల్యూని వదులుకుంటే తమకే నష్టం. సో ఇక్కడ నుంచే కరప్షన్ అనేది స్టార్ట్ అయింది. డిస్కామ్స్ అనేవి స్టేట్ గవర్నమెంట్స్కి చెందినవి గనక ఆ స్టేట్ యొక్క పొలిటికల్ లీడర్స్కి లంచం ఇచ్చి తాము కోట్ చేసిన రెండు పాయింట్ నాలుగు తొమ్మిది రూపాయల ప్రైస్కి పవర్ని కొనిపించాలి అనుకున్నాయి. అజూర్ పవర్ అనేది యుఎస్ఏ కంపెనీ అయినప్పటికీ అందులో ఉన్న ఎంప్లాయీస్ ఇండియన్స్ వారే. కానీ వాళ్ళకి పొలిటికల్ లీడర్స్ మీద అంత ఇన్ఫ్లుయెన్స్ లేదు. కానీ అదానీకి మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది. దాంతో అదానీ అజూర్ పవర్ కంపెనీ అఫీషియల్స్తో మీటింగ్ ఏర్పాటు చేశాడు. ఆ మీటింగ్లో నా కంపెనీ సప్లై చేసే పవర్తో పాటు మీరు సప్లై చేసే పవర్ని కూడా డిస్కామ్ చేత కొనిపిస్తానని, మా డీల్ని మీ డీల్ మొత్తాన్ని ఎక్స్క్యూజ్ చేయడానికి పొలిటికల్ లీడర్స్కి లంచం ఇవ్వాలి గనక ఆ లంచానికి అవసరమైన మొత్తం డబ్బులో మూడో వంతు డబ్బు మీరు ఇవ్వండి అని ఆ మీటింగ్లో అదానీ అడిగాడు. అందుకు వారు కూడా ఓకే చెప్పారు. ఇక అదానీ తన పని తను స్టార్ట్ చేశారు. మొత్తం ఐదు రాష్ట్రాల పొలిటికల్ లీడర్స్ని అప్రోచ్ అయ్యాడు. andrapradesh, తమిళనాడు, odisha, జమ్మూ ఛత్తీస్గఢ్లలో మేము సప్లై చేసే పవర్ని మీ స్టేట్కి చెందిన డిస్కామ్ చేత సెకీ దగ్గర కొనిపిస్తే లంచం ఇస్తామని చెప్పాడు. ఈ ఐదు రాష్ట్రాలకి కలిపి మొత్తం రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల్ని లంచంగా ఇచ్చాడు. అలా ఇచ్చిన లంచంలో ఒక్క andrapradesh కి చెందిన గవర్నమెంట్ అఫీషియల్కి మాత్రమే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చాడు. కేసు రిపోర్ట్లో జగన్ పేరు మెన్షన్ చేయలేదు, కానీ జస్ట్ అఫీషియల్ ఇన్ andrapradesh అని మాత్రమే మెన్షన్ చేశారు. ఒక్క andrapradesh గవర్నమెంట్కి మాత్రమే ఎందుకు అంత ఎక్కువ అమౌంట్ లంచం ఇచ్చాడు అంటే ఆ టెండర్లో ఉన్న పన్నెండు జిగా వాట్లలో ఏడు జిగా వాట్స్ andrapradesh ఏ కొనుక్కోవడానికి అగ్రిమెంట్ చేసుకుంది గనక. ఒక జిగా వాట్ అంటే వెయ్యి మెగా వాట్స్ అని అర్థం. అంటే ఏడు వేల మెగావాట్స్ ఒక్క andrapradesh ఏ అదానీ గ్రీన్ ఎనర్జీ నుంచి కొనుక్కుంది. అజూర్ పవర్ కంపెనీ నుంచి రెండు వేల మూడు వందల మెగావాట్స్ కొనుక్కుంది. సో పన్నెండు జిగా వాట్స్లో ఒక్క andrapradesh ఏ తొమ్మిది పాయింట్ మూడు జిగా వాట్స్ని కొనుక్కుంది. అందుకే ఈ రెండు డీల్స్కి కలిపి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చారు. మిగతా నాలుగు రాష్ట్రాలు ఒక్కొక్క రాష్ట్రం ఆరు వందల యాభై మెగావాట్స్ లెక్కన కొనుక్కున్నాయి. అందుకుగాను ఆ నాలుగు రాష్ట్రాల అఫీషియల్స్కి కలిపి రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల్ని లంచంగా ఇచ్చారు. ఈ విధంగా పన్నెండు జిగావాట్స్ కాంట్రాక్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో ఎగ్జిక్యూట్ అయింది. అయితే ఇదంతా ఇండియాలో కదా జరిగింది, అమెరికాలో కేసు ఎలా ఫైల్ అయింది అనే డౌట్ మీకు రావచ్చు. అదెలా అంటే Azure power company U S A stock మార్కెట్లో లిస్ట్ అయింది. అదేవిధంగా Adani green energy company U S A stock మార్కెట్లో ఉన్నటువంటి ఇన్వెస్టర్ల చేత ఎంత పాసిబుల్ అయితే అంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే annually six percent seven percent అనేది రిటర్న్ ఇన్వెస్ట్మెంట్ ఇస్తాను అని చెప్పి చెప్పింది. సో దీంతో ఇన్వెస్టర్లు ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఇక ఈ రెండు కంపెనీలు కూడా అమెరికా స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయి ఉన్నాయి. సో ఎలా అయితే ఇండియాలో స్టాక్ మార్కెట్ని కంట్రోల్ చేయడానికి సెమీ ఉందో, అదేవిధంగా అమెరికాలో ఉన్నటువంటి స్టాక్ మార్కెట్ని కంట్రోల్ చేయడానికి సెక్యూరిటీస్ అండ్ ఎక్సైజ్ కమిషన్ అనేది ఉంది. సో ఈ రెండు కంపెనీల మీద సెక్యూరిటీస్ అండ్ ఎక్సైజ్ కమిషన్ అనేది ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసింది. అప్పుడు ఈ విషయాలన్నీ బయటపడ్డాయి. అయితే ఇన్వెస్టిగేషన్ చేయడానికి కారణం ఏమిటి అంటే యుఎస్ఏ లాయర్లు న్యూయార్క్ కోర్టుకి చెప్పింది ఏమిటంటే, ఏదైతే అదానీ కంపెనీ ఉందో ఆ కంపెనీ ఇండియాలో కరప్షన్ చేసింది, ఇండియాలోని వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలకు లంచం ఇచ్చి తమకు కావలసిన పనులు చేయించుకుంటుంది. రేపు ఈ విషయం భారత ప్రభుత్వానికి తెలిసి ఆ కంపెనీ పైన విచారణ మొదలైతే ఆ కంపెనీ రిస్క్లో పడుతుంది. దాంతో ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన తమ అమెరికన్ ఇన్వెస్టర్ల డబ్బులు చాలా మటుకు కోల్పోతారు అని అతనిపై అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయాలి అని డిమాండ్ చేశారు. సో ఈ కేసులో అదాని తప్పు చేశాడని ప్రూవ్ అయితే కనుక జగన్ చిక్కుల్లో పడ్డట్టు అవుతుంది. సో ఈ కేసుపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.